ఒకసారి ఊహించండి, మన దేవతలు నేటి ఆధునిక అప్డేటెడ్ సిటీస్లో ప్రత్యక్షమై మనతో ఉంటే ఎలా ఉంటుంది? మహాశివుడు ఎప్పటిలాగే ప్రశాంతంగా ఉంటాడు. కానీ మన ముంబై సిటీ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కార్ హార్న్ల మధ్య ఇరుక్కుపోతే ఎలా ఉంటుంది? లక్ష్మీదేవి ముంబైలో ఒక పెద్ద మాల్లోకి వెళ్ళి మెరిసే నగలు చూసుకుంటూ షాపింగ్ చేస్తే ఎలా ఉంటుంది? కృష్ణుడు మన ముంబై వీధి బజార్లోకి వచ్చి చిన్న చిన్న స్టాళ్ల దగ్గర ఆగి పానీపూరి తింటూ దుకాణదారులతో సరదాగా మాట్లాడుకుంటూ ఆనందిస్తే ఎలా ఉంటుంది? ఈ దివ్య ప్రయాణం మనకు కేవలం వినోదం మాత్రమే కాదు. శివుడు ట్రాఫిక్లో ఇరుక్కున్న సహనాన్ని చూపిస్తాడు. లక్ష్మీదేవి మాల్లో షాపింగ్ చేస్తూ అసలైన సంపద దానం అని గుర్తు చేస్తుంది. కృష్ణుడు వీధి బజార్లో పిల్లలతో నవ్వుతూ పానీపూరి తింటూ సంతోషం సరళమైన క్షణాల్లోనే దొరుకుతుందని నేర్పుతాడు. ఇలా దేవతలు మన మధ్య ఉంటే మన రోజువారీ జీవితం హాస్యంతో పాటు చిన్న చిన్న లోతైన పాఠాలు కూడా నేర్పుతుంది. ముంబై నగరం ట్రాఫిక్ సైరన్స్, హార్న్స్, పొగగోలతో నిండిపోయింది. ఎక్కడ చూసినా వాహనాలు వరుసగా ఆగిపోయుంటాయి. ట్రాఫిక్ గోల, హారన్ల శబ్దాల మధ్యలో మహాశివుడు నంది మీద వచ్చి ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోతాడు. డ్రైవర్లు కోపంగా ఒకరినొకరు అరుచుకుంటూ సార్ సైడ్కి జరగండి అంటూ కేకలు వేసుకుంటున్నారు. అప్పుడు మహాశివుడు ఇది అంతా చూసి నవ్వుతూ ఇలా చేశాడు. త్రిశూలం చేత పట్టుకొని శివుడు ఓం శాంతి ఓం శాంతి అంటూ జపించడం ప్రారంభించాడు. ప్రతి డ్రైవర్ హృదయంలో శివుని మాటలు ప్రతిధ్వనించాయి. కోపంతో నిండిన ముఖాలు ప్రశాంతంగా మారాయి. ముంబై నగర గోలలో కూడా శాంతి మనసులోనే ఉంటుందని అందరూ గ్రహించారు. నిజమైన శాంతి మనసులోనే ఉంటుంది. బయట ప్రపంచంలో కలహాలు ఎంత ఉన్నా మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం సాఫీగా ఉంటుంది. ముంబైలోని ఫీనిక్స్ మాల్లో ఇక్కడ ప్రతి కోణంలో పెద్ద పెద్ద బ్రాండ్లు, ఆఫర్లు మెరిసిపోతున్నాయి. జనాలతో రద్దీ, లగ్జరీ షాపింగ్ హడావిడిగా ఉంటుంది. షాపింగ్ చేస్తూ పరుగులు తీస్తున్న జనం. అంతలో లక్ష్మీదేవి ఆ షాపింగ్ మాల్కి వెళ్ళింది. అక్కడ భారీగా వెలిగే బ్రాండెడ్ బోర్డులు, జనసందోహం, అందమైన దుకాణాలు చూసి ఆశ్చర్యపడింది. ఆమెను చూసిన జనాలు కాసేపు ఆశ్చర్యంగా నిలబడిపోయారు. లక్ష్మీదేవి ఇక్కడ మాల్లో ఏం చేస్తోంది అని ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుంటూ గుసగుసలాడారు. లక్ష్మీదేవి చిరునవ్వుతో చుట్టూ చూసి వెలిగే దీపాలు, రంగురంగుల బోర్డులు, జనసంచారం, కొత్తగా అలంకరించిన దుకాణాలను ఆసక్తిగా పరిశీలిస్తూ నిలిచిపోయింది. లక్ష్మీదేవి చిరునవ్వుతో చుట్టూ చూసి అందరితో ఇలా అంటుంది, నిజమైన సంపద అనేది ఈ బ్రాండ్లలో కాదు, మన హృదయంలో ఉంటుంది. ప్రేమ, విలువలు, ధర్మం ఉన్న చోటే శాశ్వతమైన ఐశ్వర్యం వెలుగుతుంది అని చెబుతుంది. డబ్బు కన్నా విలువలు పెద్దవి.
ముంబై బజార్లో ప్రతి మూలల వాసనలు వెదజల్లుతున్నాయి. వేడి వేడి వంటకాల గోల మధ్య కృష్ణుడు మెల్లగా నడుస్తూ జనసందోహాన్ని, రుచులతో నిండిన వంటకాల గోలను ఆస్వాదిస్తున్నాడు. కృష్ణుడు నడుస్తూ ఒక స్టాల్ దగ్గర ఆగిపోయాడు. అక్కడ చెఫ్ చట్నీ తయారు చేస్తుండడం చూసి ఆసక్తిగా చూస్తున్నాడు. ఆ చట్నీ తయారైన తరువాత కృష్ణుడు చెఫ్ని చూసి, నేను ఒకసారి రుచి చూడొచ్చా అని అడిగాడు. చెఫ్ నవ్వుతూ ఓ చిన్న స్పూన్ని కృష్ణుడికిచ్చాడు. కృష్ణుడు చట్నీని రుచి చూసి, ఇది చాలా రుచికరంగా ఉంది అని అంటాడు. కానీ కృష్ణుడు చెఫ్ని చూసి, ఇందులో కొంచెం తులసి రసం కలపండి, చాలా బాగుంటుంది అని చెప్పాడు. చెఫ్ సరే ఇప్పుడే కలుపుతాను అని సమాధానం ఇస్తాడు. చెఫ్ తులసి రసం కలిపిన వెంటనే కొత్త రుచి పుట్టింది. ఆ సువాసన వెంటనే చుట్టూ వ్యాపించింది. ఆ సువాసనను గమనించిన జనాలు అక్కడికక్కడే చుట్టుముట్టారు. రుచి చూసిన జనమంతా ఆశ్చర్యపోయి కళ్ళల్లో ఆనందం మెరిసేలా, ఇది డివైన్ టేస్ట్ అని అన్నారు. కృష్ణుడు చిరునవ్వుతో నడుస్తూ ముందుకు సాగిపోయాడు. ఆయనను చూసిన జనాలు భక్తితో చేతులు జోడించి ఆయన వైపు చూశారు. సంప్రదాయం ప్లస్ ఆధునికత కలిసినప్పుడే నిజమైన రుచి. ముంబై అంధేరి మెట్రో స్టేషన్లో రద్దీ గరిష్టానికి చేరింది. జనాలు తడబడుతూ తొక్కిసలాటలో ఎక్కేందుకు కష్టపడుతున్నారు. హారన్ శబ్దాలు, అనౌన్స్మెంట్లతో ప్లాట్ఫామ్ అంతా గందరగోళంగా మారిపోయింది. అలాంటి గందరగోళ సమయంలోనే హనుమంతుడు ప్రశాంతంగా జనాల మధ్య నడుస్తూ ముందుకు వచ్చాడు. ఒకే దూకుడుతో రైలు పైకి జనాల మీదుగా దూకుతూ క్షణాల్లో ముందుకెళ్ళిపోయాడు. జనం ఆశ్చర్యంతో కేకలు వేస్తున్నారు, అతడు సూపర్ హీరో అని. హనుమంతుడు చిరునవ్వుతో ముందున్న జనాలను చూస్తూ ఇలా చెబుతాడు, శక్తి అంటే వేగంగా పరుగు పెట్టడం కాదు, దాన్ని సరిగ్గా సరైన సమయంలో ఉపయోగించడం ముఖ్యం అని చెప్పగానే హనుమంతుడు నిశ్శబ్దంగా నిలబడతాడు. అతని సమాధానానికి జనాలు అందరూ చేతులు జోడించి గౌరవంగా చూస్తూ నిలబడతారు. మన శక్తి కేవలం బలంలో కాదు, సమతుల్యతలో, సరైన నిర్ణయంలో ఉండాలి. గందరగోళంలో కూడా శాంతిగా ముందడుగు వేయగలిగితేనే నిజమైన హీరో అవుతామని హనుమంతుడు చిరునవ్వుతో అంటాడు. శక్తి సద్వినియోగం ముఖ్యం. ముంబై యూనివర్సిటీలో విద్యార్థులు ఆనందంగా నడుస్తూ గ్రీన్ క్యాంపస్లోకి వస్తున్నారు. వారి ముందుగా సరస్వతీదేవి నడుస్తూ వెళ్తుంటే వారు అందరూ ఆశ్చర్యంగా ఆమెను చూస్తున్నారు. ఇక్కడ యూనివర్సిటీలో చెట్ల నీడలో కొంతమంది విద్యార్థులు ల్యాప్టాపుల్లో చదువుకుంటున్నారు. అప్పుడే సరస్వతీదేవి అక్కడికి వెళ్ళి వారిని ఆశీర్వదిస్తూ జ్ఞానానికి సంబంధించిన వరాలను ఇస్తుంది. తరువాత మెల్లగా లైబ్రరీ ముందుకు చేరిన సరస్వతీదేవి తన అందమైన చేతితో డోర్ను నెమ్మదిగా తాకుతుంది. లైబ్రరీలో అడుగులు వేస్తూ సరస్వతీదేవి అక్కడ చదువుకుంటున్న అందరినీ చూసి జ్ఞానరూపం మారుతున్నట్టుగా ఆలోచిస్తూ ముందుకు సాగుతుంది.
ల్యాప్టాప్ను ఓపెన్ చేస్తూ ఆమె మౌనంగా చిరునవ్వుతో ఇలా చెప్పింది: ఇక ముందు జ్ఞానం రూపం మారుతుంది, కానీ దాని విలువ మాత్రం శాశ్వతంగా ఉంటుంది. వీణను తాకుతూ ఆమె విద్యార్థుల మనసుల్లో జ్ఞానపు వెలుగును నింపుతుంది. ప్రతి ఒక్కరూ ఆమె దివ్యమైన వైభవాన్ని అనుభవిస్తున్నట్లు కనిపిస్తారు. ఆ మాటలతో ప్రతిక్షణం విద్యార్థులకు జ్ఞానాన్ని అనుభవిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అది వారికి స్పష్టంగా అర్థమయ్యేలా ఆమె ప్రేమగా అందరికీ తెలియజేస్తుంది. జ్ఞానం ఎప్పటికీ శాశ్వతం. ముంబైలోని మెరైన్ డ్రైవ్ దగ్గర సాయంత్రం సమయంలో కొంతమంది ఫ్రెండ్స్ కలిసి అక్కడ ఉన్న పబ్లిక్ని, ముఖ్యంగా లేడీస్ని చెడు కామెంట్స్ చేస్తూ ఇబ్బంది పెడుతూ ఎంజాయ్ చేస్తుంటారు. మహిళలు భయంతో, అసౌకర్యంతో నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళను చెడు కామెంట్స్తో భయపెడుతున్నారు. ఆ సమయంలో సముద్రం వైపు నుంచి పెద్ద గాలులు వీచాయి. సముద్రంలో దివ్యకాంతితో ఒక మెరుపు మెరిసింది. అది చూసి జనమంతా ఆశ్చర్యంగా దాని వైపు చూస్తూ నిలబడిపోయారు. ఆ సమయంలో అక్కడ దుర్గాదేవి మహిషాసురమర్దిని రూపంలో ప్రత్యక్షమై నడుస్తూ వెళ్తోంది. ఆమెను చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. చెడు కామెంట్స్ చేస్తున్న అబ్బాయిల వైపు మహిషాసురమర్దిని రూపంలో దుర్గాదేవి కోపంగా చూస్తుంది. ఆమెను చూసిన అబ్బాయిలు భయంతో వణికిపోయి అక్కడి నుండి కనపడకుండా పరుగు తీస్తారు. తరువాత దుర్గాదేవి శాంతించి అక్కడ ఉన్న తన భక్తులకు ధైర్యం కలిగిస్తూ ఆశీర్వదిస్తుంది. సత్యం కోసం పోరాటం ఎక్కడైనా అవసరం. ముంబైలో VR gaming సెంటర్లో యువత హెడ్సెట్స్ వేసుకొని ఇంట్రెస్టింగ్గా గేమ్స్ ఆడుతున్నారు. బ్రహ్మదేవుడు మెల్లగా VR gaming centre లోపలికి నడుస్తూ వెళ్తున్నాడు. అక్కడ ఒకవైపు యువత మొత్తం ఎవరి లోకంలో వారు ఆనందంగా గేమ్స్ ఆడుతూ ఉన్నారు. బ్రహ్మదేవుడు అక్కడికి ఒక కొత్త VR వరల్డ్ని సృష్టించడానికి వచ్చారు. ఆటగాళ్ల ముందే బ్రహ్మదేవుడు అద్భుతమైన కొత్త ప్రపంచాన్ని సృష్టించారు. ఆటగాళ్ళు తమ ఆటని ఆపి కళ్ళు పెద్దవిగా చేసి ఆశ్చర్యంతో చూశారు. ఇది నిజమైన ప్రపంచంలా ఉంది. మనం ఇంకా ఆటలోనే ఉన్నామా లేక వేరే లోకంలోకి వచ్చేసామా? వారి హృదయాల్లో ఆరాటం, ఆనందం, ఆశ్చర్యం ఒకేసారి కలిసిపోయాయి. బ్రహ్మదేవుడు ప్రతి గేమర్ కోసం కొత్త ఇంటరాక్టివ్ ఆబ్జెక్ట్ సృష్టిస్తున్నారు. బ్రహ్మదేవుడు సృష్టించిన ఈ ప్రపంచం నిజమైన ప్రపంచంలా అనిపిస్తోంది. ఆటగాళ్ళు ఆనందంతో చిరునవ్వులు చిందిస్తూ, ధన్యవాదాలు స్వామి, ఈ అద్భుతమైన ప్రపంచం మాకు చూపించినందుకు అని వారు నమస్కరించారు. టెక్నాలజీ తాత్కాలికం, సృష్టి శాశ్వతం. ముంబై CST terminus దగ్గర పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉంది. పొగ, దుమ్ము, ధూళితో వాతావరణం నిండిపోతుంది. జనమంతా మాస్కులు వేసుకుని దగ్గుకుంటూ ఇబ్బందిగా ముందుకు వెళ్తున్నారు. ఆ సమయంలో ఆకాశం వైపు ఒక్కసారిగా వెలుగులు మెరవగా దేవేంద్రుడు, ఇంద్రుడు మేఘాలపై నుండి నెమ్మదిగా దిగివచ్చాడు. అక్కడి కాలుష్యం చూసిన ఇంద్రుడు ఆశ్చర్యపోయి ఆవేదనతో నిండిపోయాడు. వెంటనే తన దివ్యస్వరంతో మేఘాలను పిలుస్తాడు. ఇంద్రదేవుని పిలుపుతో ఆకాశం కమ్మేసి కుండపోత వర్షం కురిసింది. నీటి చినుకులు నేలని తడిపేయగా ప్రజలు సంతోషంతో కేకలు వేస్తూ ఆహ్లాదంగా ఉల్లాసపడ్డారు. కానీ అక్కడ ఉన్న దుమ్ము, మురికి వల్ల ఆ వర్షపు నీరు క్షణాల్లోనే మురికిగా మారిపోయింది. శుభ్రతనిచ్చే వర్షం కూడా కాలుష్యం కారణంగా అపవిత్రమైపోతోంది. అప్పుడు ఇంద్రుడు గంభీరంగా చెప్పారు, ప్రకృతిని కాపాడకపోతే నా వర్షం కూడా వృధా అవుతుంది. అప్పుడు ప్రజలు గ్రహించారు, ప్రకృతిని రక్షించకపోతే దైవానుగ్రహం కూడా ఫలించదు అని. ప్రకృతి రక్షణే నిజమైన యజ్ఞం. ముంబైలో ఉన్న ఒక IT company లోపల భారీ సర్వర్ రూములు, బ్లింక్ అవుతున్న లైట్లు ఉన్నాయి. కొన్ని సర్వర్లు బ్రేక్ డౌన్ అవ్వడంతో ఇంజనీర్లకు అది పెద్ద ఆందోళన కలిగింది. ఇంజనీర్లు టెన్షన్ పడుతున్నారు. సర్వర్ లైట్లు ఫ్లిక్కర్ అవుతోంటే ల్యాప్టాప్ స్క్రీన్లో వార్నింగ్ మెసేజ్ వస్తుంది. అది చూసి ఇంజనీర్లు భయపడతారు. ఆ సమయానికే ఓ అద్భుత కాంతి, అగ్నిదేవుడు సర్వర్ రూమ్ లోపలికి అడుగు పెడతాడు. అగ్నిదేవుడు తన చేతిని పైకెత్తగానే సర్వర్ల చుట్టూ ఒక డివైన్ ఫైర్వాల్ ఏర్పడుతుంది. అది చూసి ఇంజనీర్లు ఆశ్చర్యపోతారు. వెంటనే సర్వర్లు స్థిరంగా పనిచేయడం మొదలు పెడతాయి. వారిలో ఒకరు విస్మయంతో, "This firewall has divine power" అని అంటాడు. ముంబైలో ఆ IT కంపెనీలో అగ్ని కాపాడిన ఫైర్వాల్ శాశ్వతంగా ప్రకాశిస్తుంది. శక్తి జ్ఞానంతో కలిసినప్పుడే భద్రత. ముంబై నగరంలోని హైకోర్టు గదిలో వాదనలు, గందరగోళం కొనసాగుతున్నది. అకస్మాత్తుగా యమధర్మరాజు ప్రవేశిస్తారు. ఆయన గద నేలను తాకుతూనే ఒక గర్జన వినిపిస్తుంది. ప్రతి అడుగు పిడుగులా వినిపిస్తుంది. యముడు ముందుకు సాగుతాడు. ఆయన చేయి లేపగానే కోర్టులో నిశ్శబ్దం అలుముకుంటుంది. తన గదను నేలపై గుద్ది న్యాయాధిపతిగా యముడు ఆ స్థానంలో కూర్చుంటాడు. ఆయన కళ్ళు గదంతా పరిశీలిస్తాయి. నేరం చేసిన మనిషిని గార్డులు ముందుకు తీసుకొస్తారు. అతను వణుకుతూ యముని కళ్ళల్లోకి చూడలేక తల వంచుతాడు. యమధర్మరాజు గంభీర స్వరంతో, సత్యం ఒకటే, దాన్ని ఎవరూ దాచలేరు అని గర్జిస్తాడు. ఆ గంభీర స్వరం విని నేరస్తుడు వణికి మోకాళ్లపై పడిపోతాడు. భయంతో చేతులు జోడిస్తాడు. నిజాన్ని దాచలేక నేరస్తుడు తాను చేసిన తప్పును ఒప్పుకుంటాడు. యముడు నెమ్మదిగా తల ఊపుతాడు. కోర్టు అంతా ఊపిరి పీలుస్తుంది. జనాలు నమస్కరిస్తారు. యముడు గద చేత పట్టుకొని కోర్టు వెలుపలికి నడుస్తాడు. న్యాయం ఎప్పటికీ వెలుగులోకి వస్తుంది.
ఈ డివైన్ జర్నీ మనకేం నేర్పింది? మొదటగా శాంతి మనసులో ఉండాలి. సంపద కన్నా విలువలు పెద్దవి. సాంప్రదాయం, ఆధునికత కలిసినప్పుడే రుచి ఉంటుంది. శక్తి సద్వినియోగం కావాలి. జ్ఞానం శాశ్వతం.
సత్యం కోసం పోరాటం ఎప్పటికీ ఆగదు.
ప్రకృతి పరిరక్షణే నిజమైన ధర్మం.
దేవతలు మనతో ఉంటే మన లోపాలు బయటపడతాయి. కానీ అదే సమయంలో మనకు ఒక మార్గం కూడా చూపిస్తారు.
మోరల్: టెక్నాలజీతో ముందుకు వెళ్ళండి, కానీ ధర్మం, సత్యం, విలువలు మర్చిపోకండి.